ఈ రోజు మా కమ్యూనిటీ పార్టీ నాయకులు అబ్దుల్ షాహర్ గారి వారి అర్ర్లు గారు ఈ నూతనంగా ఈ టీ అండ్ కాఫీ స్నాక్స్ కార్నర్ చాలా సంతోషంగా ఉంది అకను ఈ వ్యాపారంలో మంచి పరిసార సాధించి అభివృద్ధి పదంలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అబ్బర్ bhai ఈ రోజు ఈ నతనంగా కాఫీ షాప్ ఓపెన్ చేసుకున్న మా యంగే గాని నరవత ఇలాంటి ఇంకొక వంద పెట్టాలని మనస్ఫూర్తిగా నెల్లూరు నగరంలో రాధాపుల నగరంలో మా సోదరుడు ఇప్పుడు అక్బర్ గారు నూతనంగా షాప్ ఏర్పాటు చేశారు దీనికి ఎమ్మెల్యే గారు ప్లస్ స్థానికంగా తెలుగుదేశం పార్టీ నాయకులు రావణి అయితే ఈ ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో మంచి క్వాలిటీతో కూడిన టీ గానీ స్నాక్స్ ఉంది మొత్తం ఇప్పుడున్న పబ్లిక్ ఇచ్చి ఈ షాప్ విజయవంతంగా సక్సెస్ఫుల్ గా రన్ చేయాలని కోరుకుంటూ ఇప్పటికి అక్బర్ కి అభినందనలు తెలుపుతా ఉన్నాను నాకు ఈ రోజు మా తమ్ముడు అక్బరు ప్రారంభించినటువంటి ఈ టీ స్టాల్ వెల్లెల్లని అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏ విషయంలో కూడా మనకి ఇక్కడ ఈ రుచికరమైనటువంటి టీ అందించే విషయంలో నాణ్యతలో రాజీ పడకుండా నా పేరు అక్బర్ అండి నేను ముల్లూరు నగరం వచ్చింది నేను ఇదే జ్యోతి నగర్ లో పెట్టి జరిగినందుకు సంతోషిస్తున్నాను దీంతో పాటు ఇదే ఏరియాలో నేను నాకు ఆపర్చునిటీ ఇచ్చిన సంస్థల నుంచి ప్లస్ నేను ఇదే ఏరియాలో నేను పెట్టి దినదిన అభివృద్ధి కోరుకుంటున్నాను నేను ఇప్పుడుండే పోటీ ప్రపంచంలో మంచి కాఫీ టీ జ్యూసెస్ స్నాక్స్ షే మిల్క్ షేక్స్ ఇలాంటి అన్ని వస్తువులు హైజీనిక్ లో ప్రతి పిల్లలకి ఆరోగ్యకరమైన పోషకాహారం అందించేటట్టు చూసుకుంటూ వాళ్ళందరికీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ నా యొక్క షాప్ విచ్చేసి నన్ను ఆశీర్వదించవలసింది నేను కోరుకుంటున్నాను 好，我我。